హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మొన్న తిరుమలకి వెళ్ళొచ్చాం కదా, ఈరోజైతే ఇంకా ఒక పొద్దు చెల్లిద్దామని చెప్పి పొంగల్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు పొంగల్ చేయాలంటే ఆవు పాలు దొరికేవి కేంద్రంలో, అవి తెచ్చి పొంగల్ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఆవు పాలు దొరకట్లేదండి. నాకేమో గేదె పాలు పోసి చేయాలంటే నచ్చదు. ప్యాకెట్ పాలు కానీ గేదె పాలు కానీ పోసి చేయాలంటే ఎందో ప్రసాదాలకి నచ్చదు నాకు. అందుకని ఈరోజు స్వామివారి నైవేద్యానికి నేనైతే ఇంకా కొబ్బరితోటి ఇలా పాలు తీసేసి పొంగల్ అయితే చేస్తున్నాను. బెల్లం పొంగలేను. మనం ఎప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టుకున్నా కొంచెం అంటే కొంచెం ఇలా పచ్చకర్పూరం కానీ వేసామనుకోండి, ప్రసాదం అదే నైవేద్యం ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. నైవేద్యం ఎప్పుడు చేసినా సరే ఒక్కరు వంత వేయండి, ఎక్కువ వేయకాకండి, అది మరీ ఎక్కువ వాసన వచ్చినట్టు అనిపిస్తుంది. మనకి గుళ్ళో ఎలా ఉంటుందో అలాగే వస్తుంది, బాగుంటుందండి. కొబ్బరి పాలు చేసి ఒకసారి ట్రై చేయండి. దీనికి కొలతేం లేదండి, మనం నీళ్లు వేస్తాం కదా, నీళ్లకు బదులు ఆ కొబ్బరి పాలతోటే ఉడకపెట్టేసేయండి, ఉడుకుతుంది, దాంతో కూడా బాగుంటుంది. ఇదే కాదు, మనం కట్టి పొంగల్ చేసుకుంటాం కదా మిరియాలు అవి వేసి, ఆ పొంగలికి కూడా మామూలు పాలు పోసే కంటే ఈ పాలు పోసి ఒకసారి టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుందండి. ఇంకా రెండోసారి ఒట్టి పాలు పోసి అసలు చేయరు మీరు. ఇంకా పొద్దున్నే శనివారం రోజు ఉదయం దేవుడికి పెట్టేసుకొని మీగడ చాలా రోజుల నుంచి తీసి పెడుతున్నానండి. ఆల్మోస్ట్ ఒక 20 డేస్ అయిందో నెల అయిందో, రోజు అలాగే పోతుంది వెన్నదిద్దామంటే. ఇంక ఈరోజు అయితే ఈ పని పెట్టుకొని కొంచెం నెయ్యి అయితే చేస్తున్నాను. ఇంకా నెయ్యి కూడా బయట తీసుకోనండి, ఇంట్లోనే చేసుకుంటాను. మనకైతే ఇంకా యూట్యూబ్లో నెయ్యి తీసుకోవడం ఎలా అనేది రకరకాల వీడియోస్ చూపిస్తున్నారు. అంటే అసలు మిక్సీకి వేసుకునేది కాదు, మిక్సీకి అందరు వేస్తారు కదా, మిక్సీకి వేయకుండా ఏదో నిమ్మకాయ రసం పిండి దీంట్లో ఉండే మనకి మజ్జిగలాగా వస్తాయి కదా, ఆ మజ్జిగని విరక్కొట్టి పన్నీర్ చేయడం ఇలా రకరకాలు చూపిస్తున్నారు. కానీ మజ్జిగని విరక్కొడితే పన్నీర్ ఎలా వస్తుందో నాకైతే అర్థం కాలేదండి. పాలు విరిగితే కదా మనకు పన్నీర్ వస్తుంది. భలే చూపిస్తున్నారు, మజ్జిగని విరక్కొట్టేసి నిమ్మకాయ రసం పిండేసి దాంతో పన్నీర్ చేస్తున్నారు. ఇంకా పైన మనం జిలికిన వెన్న వచ్చేసి ఇలా నెయ్యి అయితే చేస్తున్నారు. ఏంటోనండి, వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు పెట్టేస్తున్నారు. అయినా వాటికే వ్యూస్ వస్తున్నాయి. మనం మంచిగా ఏదైనా చేసి పెట్టామనుకోండి, దానికి వ్యూస్ అయితే అసలు ఏం రావటం లేదు. ఇప్పుడు నా వీడియోస్ కూడా చూస్తున్నారు కదా, ఏం వ్యూసే పెద్దగా ఉండవు. అంటే పర్ఫెక్ట్గా చెప్పకూడదు ఏదైనా కూడా, కొంచెం అటు ఇటుగా మార్చి చెప్తేనే వ్యూస్ వచ్చేటట్టున్నాయి. అలా అని చేయలేం కదా అన్నీ. ఇదండి నెయ్యి అయితే అయిపోయింది. దీంట్లో కొంచెం ఆల్రెడీ ఉంది, ఒక అర కేజీ పైనే వచ్చింది ఈసారి నెయ్యి అయితే. అంటే ఎక్కువ రోజులు పెట్టానా అందువల్ల ఎక్కువ మేగడుంది, ఎక్కువ నెయ్యి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో కూడా చాలామంది కొంచెం చక్కెర, రవ్వ ఇలాంటివి వేసేసి స్వీట్లు లాంటివి కూడా తయారు చేస్తారు. అది గసిలాగా ఉంటుంది కదా, అది తినాలంటే తినలేమండి. నేనైతే ఇంకేం లేదు, ఇప్పుడు కొద్దిగా అడుగున మనకి నెయ్యి ఉంటుంది కదా ఇంకా బాండిట్లో, అలాగే దాంట్లో ఏంటంటే టమాటాలు ఇలాంటివి వాడ్చేది పచ్చడి చేసేస్తాను నేను. అది వేయను, ఆ నల్లగా ఉండేది వేయను, జస్ట్ దాంట్లో వాడుస్తానంతే. పక్కన పెట్టేసి దాంట్లో ఇంకా టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇలాంటివి ఏమైనా వాడ్చి పచ్చడి చేయడం కానీ, లేదంటే సాంబార్ పెట్టుకుంటాం కదా, ఒక 2 గంటలు సాంబార్ దాంట్లో పోసేసి వడకట్టేసామనుకోండి, ఆ నెయ్యి అంతా మనకి ఆ సాంబార్లోకి వాటిల్లోకి వచ్చేస్తుంది.
మరీ అంత పిసినారితనం అవసరమా అని అనుకోకండి. దాంట్లో అడుగున మనకి చాలా నెయ్యి ఉంటుందండి. మనం ఎంత వడకట్టినా సరే కింద నెయ్యి అనేది అలాగే ఉంటుంది. ఇప్పుడు సాంబార్ కానీ ఏదైనా చేసుకున్నప్పుడు దానికి మనం నెయ్యి వేసుకునే కదా తింటాము. ఒక గంటె దాంట్లో పోసేసి అలా తిప్పేసి సాంబార్లోకి వడకట్టి వంచేసామనుకోండి, నెయ్యి అందులోకి వచ్చేస్తుంది కదా, అందుకని అలా చేస్తాను. లేదంటే ఇలాగా టమోటా, పచ్చిమిరపకాయలు ఇలాంటివి వాడ్చి పచ్చడైనా చేసేస్తాను. ఇంకా అది పొయ్యి మీద పెట్టేసి ఇంకా దేవుడికి కొబ్బరికాయ కొట్టుకున్నాం కదా, ప్రతిసారి కొబ్బరికాయలతో పచ్చి కొబ్బరితో ఏం చేస్తాంలేని ఈసారి అయితే దీంతో కారపొడి చేస్తున్నానండి. పచ్చి కొబ్బరి ఉంది, దీంతో అయితే కారపొడి చేస్తున్నాను. మీకు కారపొడి వీడియో కావాలంటే ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇంక ఈ వీడియోలో అయితే జస్ట్ తురుము పట్టేది వరకే చూపిస్తున్నాను, అంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకనేసి తురుము పట్టేసి పక్కన పెట్టేసి రేపు ఉదయం చేస్తానండి కారపొడి. కొద్దిగా వేయించి పెట్టేస్తే కొబ్బరి అనేది పాడవకుండా ఉంటుంది, అందుకని తురుము బట్టి కొద్దిగా వేపి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇందాక టమాటా పచ్చడి చేస్తా అని చెప్పాను కదా, ఎలాగూ టమాటాలు అన్నీ వాడ్చి పెట్టాను. ఇది చపాతీలకైతే సూపర్గా ఉంటుందండి. దోశ, ఇడ్లీ, చపాతీ మనం ఏం చేసుకున్నా సరే దాంట్లోకి కాంబినేషను ఈ టమాటా పచ్చడి బాగుంటుంది. ఇంకా కొత్తిమీర కానీ ఉందనుకోండి, కొత్తిమీర కూడా వేసేస్తే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే ఈరోజు కొత్తిమీర లేదు కాబట్టి ఒట్టిగానే టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, అది నైటీనా టాపా చెప్పుకోండి చూద్దాము. నైటీనేనండి. ఇప్పుడు నైటీలు డిజైన్స్ వస్తున్నాయి. ఇంతకుముందు నైటీలు అంటే మనకి మామూలుగానే వచ్చాయి కదా, ఇప్పుడు టాప్స్ లాగా వస్తున్నాయి. పైన నెక్ డిజైన్ వచ్చి బాగున్నాయి ఇవి. నేను ఆన్లైన్లో తీసుకున్నాను మీషోలో, 350 ఎంతో పడింది. బాగుంది క్లాత్ కూడా. చిన్నప్పుడు ఎలాగూ మోడల్ డ్రెస్ వేయలేదు, కనీసం ఇప్పుడు నైటీలాగా ఇంట్లో అయినా వేసుకోవచ్చని ఇలాంటివి అయితే తెప్పించుకొని ట్రై చేస్తున్నా. మనమేం వేసుకొని బయటకు వెళ్ళాం కదా, ఇంట్లో నైటీలాగా వాడుకునేదానికే కదా అని చెప్పి ట్రై చేశానండి. బాగుంది, కంఫర్ట్గా ఉంది. ఇద్దండి పచ్చడి అయితే చేసేసా. ఇంకా నైట్కి చపాతీల్లోకి పచ్చడి. నెయ్యి చూడండి, తీసి గంట అయింది, అప్పుడే చూడండి ఎట్ట పేరుకొని పోయిందో. అదే మనకి బయట నెయ్యి అనుకోండి, పైన లిక్విడ్గా ఉంటుంది, ఒక సగం అయిన తర్వాత కింద మనకి అలా గట్టిగా వస్తుంది. ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది ఏదైనా. మా ఇంట్లో నెయ్యి బాగా సేల్స్ అయిపోద్దండి. అంటే పొద్దున్నే అన్నంలో వేసుకోను, టిఫిన్లలోకి నెయ్యి పిల్లలు ఎక్కువగా తినేస్తారు. 2 నెలలు అట్టకంతా ఈ నెయ్యి అంతా అయిపోద్ది. మళ్ళీ మళ్ళీ తీసేలోపు ఇది అయిపోద్ది. నేనేంటంటే కూరలు పోపు పెట్టుకునేదానికి కూడా ఒక్కొక్కసారి నెయ్యి వేసేసి పోపు పెడతా, పచ్చళ్ళు కూరలు ఇలాంటివి. ఎలాగో పచ్చడి అన్నం కలుపుకుంటే నెయ్యి వేసుకుంటాం కదా, అందుకని పచ్చడి పోపు పెట్టేటప్పుడే కొంచెం నెయ్యి వేసేసి పోపు పెడతాను. ఇద్దండి కొబ్బరి పాడైపోతుందని తురుము పట్టేసి వేపి పక్కన పెట్టేస్తాను. రేపు చేస్తాను కారపొడి. ఇంక ఈరోజు అయితే 9 అయిపోయింది టైము.